Hi friends, welcome to Simharivillu channel. ముందు చేసిన get together వీడియోలో ప్రొజెక్ట్ అయితే ఇచ్చామని చెప్పాం కదండి. ప్రొజెక్టర్ అయితే ఫిట్ చేశారు, హెడ్ మాస్టర్ గారు ఓపెన్ చేశారు. దాన్ని అయితే ఆ ప్రొజెక్టర్ నుంచి ఏమి వస్తుందా అని అయితే మేమందరం ఆతృతగా అయితే చూసాము. కానీ చాలా హ్యాపీ ఫీల్ అండి. టెన్త్ క్లాస్ మా మెమరీ అంతా అన్ని సెక్షన్ వాళ్ళు చూపించారు. అంటే get together అప్పుడు గ్రూప్ ఫోటోకి అన్ని సెక్షన్ వాళ్ళం ఎలా వచ్చాము వీడియో కూడా సంపాదించారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వీడియోలో ఒక్కొక్కరిని చూస్తున్నాను చెప్పి చాలా హ్యాపీగా. నేను లేని నా హ్యాపీనెస్ అండి. అంటే వీడియోలో అయితే నేను మిస్ అయ్యాను కానీ గ్రూప్ ఫోటో కూడా లేను. కానీ అందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పుడు టెన్త్ బ్యాచ్ మా సెక్షన్ బి సెక్షన్ అండి ఇది. అన్ని సెక్షన్లు ఉన్నాయి. నేనైతే ఇది మాత్రం మాది మాత్రం నేను తీసుకున్నాను. గ్రూప్ ఫోటో అయిన తర్వాత అందరం ఆఫ్టర్నూన్ లంచ్కి ముందు చిన్న చిన్న పిక్స్ అయితే తీసుకున్నాము. తర్వాత లంచ్ హ్యాపీగా అయితే అందరం గ్రూప్స్ గ్రూప్స్గా లంచ్ అయితే తిన్నాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మంచి ఫుడ్ అండి, ఫ్రెండ్స్తో కలిసి తీసుకుని ఫుడ్ ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది. get together మీరు కూడా ట్రై చేయొచ్చండి. క్లమ్జీగా కాకుండా మంచి మూమెంట్స్తో చేసుకోవచ్చు. రుమాలి రోటీ, బిర్యానీ, చికెన్, ఎగ్, అసలు చాలా ice cream with bread halwa. Afternoon అందరూ ఇలాగా అంటే కొంతమంది కేరళ కుట్టీస్ తయారయ్యారండి. కేరళ శారీస్ కట్టుకుందామని అయితే ముందు నుంచి ప్లాన్ చేశారు. ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం చేసుకోండి అన్నారని దగ్గరలో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంతమంది కట్టుకొని వచ్చారు. ఇక అక్కడి నుంచి అందరం ఫుల్ జోష్ మూడ్లోకి అయితే వెళ్ళిపోయామండి. Happy days songs, student number one songs అలా అయితే పెట్టుకొని అందరం అయితే డ్యాన్స్లు అయితే చేసాము. ఆడేవాళ్ళు ఆడారు, పాడేవాళ్ళు పాడారు. చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. నేను ఇప్పుడు యూట్యూబ్లో పెట్టే వీడియోకి అయితే కాపీరైట్స్ పడతాయి కాబట్టి మ్యూజిక్ అయితే ఆన్లో పెట్టట్లేదు. అప్పుడు నేను ఒక సాంగ్ పాడదాం అనుకున్నానండి. ఆఫ్టర్నూన్ నేనైతే కొంచెం డల్ అయిపోయాను, అందువల్ల సాంగ్ పాడలేకపోయాను, ఎంజాయ్ చేయలేకపోయాను. ఇప్పుడైతే సాంగ్ పాడి ఇందులో అయితే పెడతానండి. నేనే నేనా వేరే ఎవరునా, నేనే ఉన్న సందేహంలోనా, నా ఎండ మావిదారుల్లో నవ్వులు పూసే, నా రెండు కళ్ళ వీధుల్లో వెన్నెల కాసే, నా గుండె చూడు తొలిసారి గంతులు వేసే, ఆ నిన్నల్లో మొన్నల్లో కలలన్నీ సడిచేసే, చాంగు బల చాంగు బల చాంగు బల బలేగా, నేను ఎలా మారిపోయా చెంగుమని బలేగా, చాంగు బల చాంగు బల చాంగు బల బలేగా, నేను ఎలా మారిపోయా చెంగుమని బలేగా, యవ్వనమే తుర్రుమని పారిపోయే తూనేగా, తిరిగి వచ్చే నిజంగా.
ఇంత గొప్పగుంటుందా జీవితం ఇంద్రధనుసు మెరిసినట్టుగా, తిరిగి వచ్చి చేరుకుంటే నాగతం తెలుసుకుంటుంది మనసేమో మెల్లమెల్లగా, ఊహలన్నీ కిలకిలమంటూ ఎగురుతున్నాయి సంకెళ్ళు తెగినట్టుగా, గుండె పాట గొంతును దాటి పెదవుల తీగలపై మ్రోగేను ఎన్నెన్నో స్వరాలుగా, చాంగుబల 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 భలేగా, నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా, చాంగుబల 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 భలేగా, నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా, యవ్వనమే తుర్రుమని పారిపోయే తునీగా, తిరిగి వచ్చే నిజంగా. లోకమంత కొత్త కొత్తగుందిగా, పూల చెట్టు దులిపినట్టుగా, ఈ క్షణాన్ని పట్టుకుంట గట్టిగా, తల్లి వెళుతుంటే ఆపేసే పసిపాపల తీరిపోని సరదాలన్నీ తీర్చేసుకోవాలిక, ఆశలన్నీ దోసిట నింపి సీతాకోకలగా వదిలేస్తే ఆనందం వేరు కదా. చాంగుబల చాంగుబ చాంగుబల భలేగా, నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా, చాంగుబల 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 భలేగా, నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా, యవ్వనమే తుర్రుమని పారిపోయే తునీగా, తిరిగి వచ్చే నిజంగా. ఇదైతే నేను పాడదాం అనుకున్నానండి, ఆ రోజు అయితే పాడలేకపోయాను, ఈరోజు పాడాను. ఎస్తర్ రాణి అండి, తిను నా ఫ్రెండ్, తిను ఒక సాంగ్ అయితే పాడింది. తర్వాత ఈవినింగ్ అందరికీ స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. కాజా అలాగే పకోడీ కిల్లి ఇలాగైతే అందరం మళ్ళీ గ్రూప్స్ గ్రూప్స్కి అయితే కూర్చొని తిన్నాము. ఇంకా టైం అవుతుంది కదండి, ఈవినింగ్ వెళ్ళిపోయేటప్పుడు అందరికీ కూడా ఫోటో ఫ్రేమ్స్ ఇస్తానన్నారు కాబట్టి అందరికైతే ఫొటోస్ సైన్ పెట్టి తీసుకుని, ఇది సైన్ బోర్డు అండి, అక్కడైతే బోర్డు పెట్టారు. అందరూ వెళ్ళేటప్పుడు సిగ్నేచర్ చేసుకుని బయటకు వచ్చాము. ఫోటో ఫ్రేమ్స్ తీసుకునే వాళ్ళు తీసుకుని వెళ్ళారు. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే క్లోజ్ చేసుకుందాం ఉద్దేశంతో అందరం అయితే వెళ్తూ వెళ్తూ కూడా కొన్ని పిక్స్ కూడా ఇంకా ఆప పిక్స్ అనే ఆపలేం కానీ ఫ్రెండ్స్ అంటే మళ్ళీ మళ్ళీ అంటే కొంచెం కష్టమని మళ్ళీ మళ్ళీ తీసుకున్నాము. నెక్స్ట్ డే అయితే ఇలాగా ఆయమ్మలకి కూడా శారీస్ అయితే ఇచ్చారటండి స్కూల్కి వెళ్ళి. ఇది మా school ఫోటో ఫ్రేమ్, మేము అందరం ఉన్న ఫ్రేము. అదే నెక్స్ట్ డే అన్నాను కదండి, ఆ రోజు పేపర్లో కూడా వేశారంట, లోకల్ పేపర్లో అండ్ ఈనాడు పేపర్లో కూడాను. అక్కడ శిలాఫలకం కూడా పెట్టారండి. మేము ఇచ్చామని చెప్పాం కదండి ప్రొజెక్టర్, మా టూ థౌజండ్ వన్ బ్యాచ్ది వేయించారు.